అండ్ అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ మెడ నొప్పి బాగా సివియర్‌గా ఉన్న వాళ్ళకి ఇమీడియట్‌గా రిలీఫ్ కోసం ఏమన్నా సజెస్ట్ చేస్తారా? అంటే ఇమీడియట్‌గా రిలీఫ్ రావాలి అంటే ఏమన్నా వీళ్ళు ఇలా చేస్తే బావుంటుంది, రిలీఫ్ అనేది వస్తుందనేది.
ఎప్పుడూ కూడా ఒక మెడ నొప్పి వచ్చింది అనంగానే జనరల్‌గా హాట్ ప్యాక్ పెట్టుకోవచ్చు ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది ఏం చేస్తారంటే అడ్వర్టైజ్మెంట్ డైక్లోఫినాక్ జెల్స్, మూవ్, అమృతాంజను, వోలిని చాలా ఉన్నాయి ఇప్పుడు మార్కెట్‌లో.
హ్మ్. అవును.
నొప్పి అంటే రాసేసుకోవడం, ఓకే తగ్గుతదిలే, తగ్గుతదిలే, తగ్గుతదిలే.
హ్మ్. అవును.
నేనేమంటాను అంటే వచ్చినప్పుడు ఒక 1 వీక్ చూడండి.
హ్మ్.
If you don't want to consult a doctor, మీకు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాలని లేదు, చూపించుకోవాలని లేదు, ఇష్టం లేదు, వాటెవర్ స్కేర్సిటీ అవ్వచ్చు, ఫైనాన్షియల్ అవ్వచ్చు, వంద రకాలుగా ఆలోచిస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. సో, రీజన్స్ ఏమైనా కానీ ఒక 1 వీక్ అయితే అబ్జర్వ్ చేయాలి.
ఎనీథింగ్. 1 వీక్ ఏం చేయాలి అంటే ఓకే మీరు ఇంట్లో ఉండి హాట్ ప్యాక్ పెట్టుకొని రెస్ట్ ఇవ్వండి.
హ్మ్. ఓకే.
పడుకోమని కాదు రెస్ట్ అంటే, దానికి కొంచెం ఒత్తిడి లేకుండా మీ పనులు మీరు చేసుకోండి.
హ్మ్. ఓకే.
1 వీక్లో మీకు తగ్గుతుంది అంటే That means అది నార్మల్ పెయిన్.
హ్మ్.
మీరు ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఫర్దర్గా మిమ్మల్ని మీరు, ఇవాళ రేపు ఏముందండి గూగుల్లో చాలా ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి.
Okay. So, relax.
So if you don't want to consult a doctor only I'm saying my sincere suggestion consultation.
Doc okay. హ్మ్. Okay.
ఎందుకు అంటే ఎస్ are no చాలా క్లియర్గా ఉంటుంది ప్రాబ్లం అనేది.
హ్మ్. హ్మ్.
మీరు చేసుకున్నంతసేపు క్వశ్చన్ మార్కే ఉంటుంది, అది కరెక్టా రాంగా, కరెక్టా రాంగా అనేది.
అవును. హ్మ్.
సో నేనేమంటానంటే కొంతమందికి అక్కడ దగ్గరలో దొరకవు, కొన్ని కొన్ని విలేజెస్లో అవైలబుల్ లేని వాళ్ళు ఏంటిది అంటే ఎప్పుడు కూడా కొన్ని కొన్ని హాట్ ప్యాక్స్ పెట్టుకొని రెస్ట్లో ఉండి రిలాక్స్ చేయండి.
అవైలబిలిటీ ఉండదు. రైట్. హ్మ్. ఓకే.
రిలాక్స్ ఎప్పుడైతే మీకు పెయిన్ తగ్గిపోతుందో ఒక 90% 80% తగ్గిపోగానే స్టార్ట్ ఎక్సర్సైజింగ్.
ఓకే.
ఎక్సర్సైజ్ చేస్తూ ఎవ్రీ వీక్, నేను చెప్పాను కదా మనకి ఎవ్రీ వీక్ డిజైన్ కూడా ఉంటాయి, ఈవెన్ my own ఛానల్లో కూడా ఉంటాయి.
హ్మ్. హుహు. రైట్.
సో అప్పుడు ఏంటంటే దాంట్లో ఆ డిజైన్స్ ఎప్పుడైతే ఉంటే వాటిని ఫాలో అవుతే 4 వీక్స్లో you will definitely observe the good result.
హ్మ్.